లోకమంతా కూడా నా కుటుంబమే, ఇదంతా కూడా నీదే అని చెప్పాడు. నీలమేఘశ్యామ నీవే తండ్రి మాకు. ముందుగా ఎవడో ఎదురు వచ్చాడు. ఏం పెద్దాయన, నల్ల కుక్కను మోస్తున్నావే, కుక్క అంటే నీకంత ఇష్టమా అన్నాడు. కుక్కేమిటిరా వెర్రివాడా, ఆడని ఇంట గోమాత వెంట పాలల్లో పూలల్లో పసుపు గడపల్లో ముంగిట్లో ముగ్గుల్లో ధాన్య రాసుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. ఎప్పుడో మేము పుట్టక ముందు వచ్చాక మనం వారసులమై ఉండి అటువంటి వారసత్వాన్ని మనం పాటించకపోగా ఈరోజు అనాచారాన్ని మన ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉన్నాం. ఈ దేశంలో కొన్ని లక్షల ఇళ్లలో దీపాలు ఆర్పినటువంటి ఎంత గౌరవం అనుకుంటుంది, ఈ డబ్బులు శబ్దం విని నాకు ఎంత గౌరవం జరుగుతుంది అనుకుంటుంది. అక్కడికి తీసుకుని వెళ్ళి ఆ కొమ్మను పట్టుకొని గొంతుకు నరికే వరకు కూడా అది గుర్తించలేకపోతుంది. ఈ రోజు హిందూ సమాజం ఎవరికి మనం దాస్యం చేస్తున్నాం? మనల్ని గొర్రెలుగా చూసేటువంటి వారికి మనం దాస్యం చేస్తున్నాం. మనల్ని గుర్తించినటువంటి వారికి మనం దాస్యం చేస్తున్నాం. మనల్ని పూలగా భావిస్తున్నటువంటి వారికి మనం దాస్యం చేస్తున్నాం. మనం శక్తివంతులం మనకి ఇవ్వాలి అని కోరుకుంటూ ఓ చిన్న మాట చెప్పి ముగిస్తాను. అక్కడెక్కడ.
యొక్క ప్రతిష్ఠ చేసిన తర్వాత భారతదేశంలో ఈ రోజున రామరాజ్యం ప్రారంభం కావాలి. దానికి ఆద్యము నా కుటుంబం కాదు. ఈరోజు నా ఇంట్లో ఉండేటువంటి పిల్లవాడు.
కాంతని సతి అగ్నితప్తమైనది, మేలు త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి.
ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాలి. మీ అమ్మగారు వేచి చూస్తున్నారు.